ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ రుణాలను అర్హులైన ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాలని డిఎస్ఎస్ జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి డిమాండ్ చేశారు. సోమవారం కావలి ఆర్డీఓ కార్యాలయం వద్ద ఈ మేరకు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ మల్లి మాట్లాడుతూ అర్హులైన ఎస్సీ ఎస్టీలకు కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అంతకుముందు బుడంగుంటలోని గిరిజనులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కావలి ఆర్డీఓకు వినతిపత్రం అందించడం జరిగింది. ఈ మేరకు స్పందించిన ఆర్డీఓ అర్హులైన వారికి న్యాయం చేస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
సార్, ఈరోజు మా డిప్యూటీ కలెక్టర్ అయిన ఆర్డీఓ గారికి మేము వినతి పత్రం ఇచ్చాము. కావలి డివిజన్లో సార్ దారుణంగా పరిస్థితులు ఉన్నాయి. మాకు మా కార్పొరేషన్ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇవ్వకుండా ఉన్నారు. ఎందుకంటే కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి మొన్న కూడా 8,000 కోట్ల రూపాయలు మనకి నెల్లూరు జిల్లా నెల్లూరు మన అమరావతికి రాజధాని నిర్మాణం కాకుండా ఎస్సీ ఎస్టీలకి వాళ్ళకి ప్రత్యేకమైన నిధులు ఇవ్వాలని చెప్పి 8,000 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. కానీ అవన్నీ కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా, మాకు డబ్బులు ఇవ్వకుండా కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇవ్వకుండా చేయటం వల్ల ఇప్పుడు తండ్రుల వ్యాపారస్తులు వాడు శుక్రవారం వాడు శనివారం వాడు ఇట్లా వచ్చి గిన్నెలు చెంబులు అన్నీ ఎత్తుకుపోతూ ఉన్నారు. ఈ విధంగా వాళ్ళు ప్రైవేట్ బ్యాంకులు వచ్చి ఇల్లు కుదవ పెట్టుకొని మీ ఇల్లు కూడా తనఖా చేసుకొని దాదాపు సబ్ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు కూడా వాళ్ళకి అందరికీ సహకరించి ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు కూడా ఇల్లు కూడా తీసుకుంటున్నారు. పాపం ఇల్లు నివాసం లేని పరిస్థితి, అంటే ఒక రుణ ఊబిలో ఊరుకోపోతున్నారు. కాబట్టి మాకు రావాల్సిన డబ్బులు మాకు ఇస్తున్నారు. గతంలో ఆటోలు ఇచ్చారు, ట్రాక్టర్లు ఇచ్చారు, అన్ని వస్తువులు ఇచ్చారు. ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? కాబట్టి మేము తప్పకుండా మా అన్ని కూడా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా వచ్చే అన్ని నిధులు మాకు ఇవ్వాలి, మాకు రుణాలు ఇవ్వాలి, వెంటనే తక్షణమే రుణాలు ఇవ్వాలని చెప్పి మా యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి చంద్రన్న వారికి కూడా విన్నపించాం. సార్ మా ద్వారా కూడా విన్నపం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీకు న్యాయం చేస్తా అన్నారు.
ఉంది బుడముఖ యానాది కాలనీ. సరే అండి.
ఆడ 25 సంవత్సరాల నుంచి ఉన్నారు సార్ అక్కడే. ఎందుకంటే ఇది ఎల్లగొడితే ఒక 2 ఎకరాలు వస్తుంది, అది అమ్ముకోవాలని కొందరు. అది మేము 20 సంవత్సరాలు ఉన్నాం కదా, ఈ స్థలంలోని ప్రభుత్వ స్థలం కాబట్టి దీంట్లోనే మాకు ఇవ్వండి అని చెప్పి ఉన్నారు సార్. ఇప్పుడు చంద్రన్న కాలనీ దగ్గర మన కొత్త ఇల్లు కట్టుకోవడానికి లేవు పట్టాలు అవన్నీ ఇస్తున్నారు సార్, కొత్త ఇల్లు. దానికి దాని సర్వే చేసి ఇలా ఉన్న వాస్తవ పరిస్థితి మాకు పట్టా ఇచ్చి కొత్త
పొజిషన్ సర్టిఫికేట్
ఆల్రెడీ ఉంటే పొజిషన్ సర్టిఫికేట్స్ లేవా?
ఇల్లు కట్టుకోవడానికి సార్.
Position certificate.
ఉన్నాయా ఆల్రెడీ? పొజిషన్ సర్టిఫికేట్స్ ఉన్నాయా? ఉంటే
లేదు సార్, ఎవరికి లేవు సార్. ఎవరు తప్పకుండా మీరు న్యాయం చేయాలి సార్. పాపం 25 సంవత్సరాల నుంచి ఉన్నారు, మీరైనా వెళ్ళి చూసి చూడండి సార్, ఒకసారి చూస్తే మీకు కూడా అవసరం సార్.
ఓకే.
సార్ ఇది కూడా ఎస్టీ కార్పొరేషన్ ద్వారా బీసీలకి ఎస్సీలకి లోన్లు ఇస్తున్నారు, కానీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇవ్వట్లేదు సార్. అది కూడా తమ దృష్టికి తీసుకుని పరిశీలించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి.
ఓకే.